Janata Telugu TV news కి స్వాగతం. భువనగిరి పట్టణంలోని 9, 12, 35, 6 వార్డుల్లో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, 6 గ్యారంటీలను ప్రజలకు అందించడానికి ఈ నెల 6వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తులు చేసుకోవాలని, ప్రజల వద్దకు అధికారులు వచ్చి దరఖాస్తులు స్వీకరిస్తారని, ఇచ్చిన హామీలు నిర్వహించడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
5 లక్షలతో ఇల్లు వచ్చే కార్యక్రమానికి అప్లై చేసుకోండి. నువ్వు సొంత ఇంట్లో నా కిరాయి ఇంట్లో? 10 ఏళ్ళు అయింది కిరాయి ఇల్లు, నీకు ఇల్లు రాలేదు. సరే, అదొకటి. ఇంకేమైనా అప్లై చేస్తున్నావా? 2500. సరే, ఇవన్నీ కూడా మీకు అవసరాలన్నీ కూడా ఏమేమి ఉన్నాయో అన్నీ అప్లై చేసుకోండి. ఓకే, ఖచ్చితంగా అందరికీ కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. నీ పేరేందమ్మా? శ్రీలత. రైట్, శ్రీలత. ఇక్కడ మరి ఎన్నో త్యాగాలు చేసిన మహిళా మూర్తులకు మరి ఆ మాత్రం గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ బస్ టికెట్ ఉచితం CONGRES ప్రభుత్వం ఇచ్చింది. అక్కడ మొదలుపెట్టి మీకు సంబంధించిన ఇంకా నెలకు 2500 ఇల్లు నడపడానికి ఇంటి గృహిణికి నెలకు 2500 ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఈ అప్లికేషన్లలో తీసుకుంటున్నాం. ఈ అప్లికేషన్ ద్వారా మీకు గృహలక్ష్మి కింద, మహాలక్ష్మి కింద, సారీ, మహాలక్ష్మి కింద నెలకు 2500 వచ్చే కార్యక్రమం, ఇల్లు నడపడానికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కూడా మరి దీని ద్వారానే.